ఆదబ్ నాజర్ ఇన్ ఐటీయూస్ మే అబ్ సే బికా ఖైర్ ముఖదిమ్ హై దలిదా బోదినా పార్టీ నాయకుడు ఈ రోజు హైదరాబాద్ బసిర్బాకులో ప్రెస్ మీటింగ్ లో మీటింగ్ చేశారు నరేందర్ బోడి డౌన్ డౌన్ అని చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి కూడా డౌన్ లో అని ఒక పిల్పిని ఇచ్చారు పార్టీ ప్రెసిడెంట్ ఇతడు హైకోర్టు సీనియర్ మంచి అడ్వకేట్ కూడా ఈ పార్టీని కూడా అందరు సపోర్ట్ చేయాలని కూడా అందరు కోరుకుంటున్నారు ఈసారి ఎన్నికల్లో పార్టీ దగ్గర నుంచి కొంతమంది క్యాండిడేట్ కూడా నిలబడుతున్నారు నేను జిల్లా స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ చాందపాషాహ ఇటువంటి వాళ్ళకు సపోర్ట్ కూడా చెయ్యాలి తెలంగాణ ప్రజలకు కూడా కోరుకుంటున్నాను నేను ఫస్ట్ మా ఛానల్ని లైక్ చేయండి గ్రూపులలో ఫేస్బుక్లో కూడా పెట్టండి ఎందుకంటే ఇది ప్రజల చైనల్ ఇది ప్రజల పక్షన ఉంటుంది ప్రజల చైనల్ కనుక ప్రజలకు మీరు కూడా దీన్ని లైక్ చేయాలి వాస్తవానికి ఈరోజు పిలిపించిండు దళిత బోధన పార్టీ ప్రెసిడెంట్ కరెక్ట్ వాస్తవమే ఇతడు చెప్పింది కూడా నరేంద్ర మోడీ చేసేది తప్పు గనకనే బయట పెడుతున్నాడు ప్రజలకు అన్యాయం చేస్తున్నారు నరేంద్ర మోడీ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి కూడా ప్రజలకు అన్యాయం చేస్తున్నాడు కనుకనే ఒక సీనియర్ అడ్వకేట్ ఉండి ఒక పిలిపించాడు అందరూ దళిత బోధన పార్టీ ప్రెసిడెంట్కు కూడా అండగా ఉండి పార్టీని గెలిపించుకోవాలని

అందరికీ జయభీములు దేశంలో నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం తెలంగాణలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఉన్న ఆర్ఎస్ఎస్ మనువాద కాంగ్రెస్ ప్రభుత్వం రెండు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా పాలన చేస్తున్నాయి రాజ్యాంగ హక్కుల్ని వీళ్ళు హరించి వేస్తున్నారు మరి విద్య వైద్యం ఆరోగ్యం సంక్షేమం హామీ ఇచ్చిన ఈ దేశ టోట్లాది ప్రజలకి బాబాసాబ్ అంబేద్కర్ నాయకత్వంలో రూపొందించిన భారత రాజ్యాంగం హామీ ఇచ్చిన విద్య వైద్యం ఆరోగ్యం సంక్షేమాన్ని ప్రజలకి దట్టలేకుండా కార్పొరేట్ వర్గాలకి వ్యాపారం చేసి చేసి దేశ్రోహానికి పాల్పడుతున్నారు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీజేపీ నాయకత్వంలో ఎన్డీఏ కూటమి కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ కూటమి ఈ రెండు దోపిడీ కులాల రాబందుల మనువాదుల మాఫియా రాజకీయాలకు వ్యతిరేకంగా ప్రత్యామ్నాయ రాజకీయ శక్తుల్ని ప్రత్యేయ రాజకీయ వ్యవస్థని భారతదేశంలో ముఖ్యంగా సౌత్ ఇండియాకి కేంద్రమైన హైదరాబాద్లో జాతీయ ప్రజాస్వామిక లౌకిక కూటమిని నేషనల్ డెమోక్రటిక్ సెక్యులర్ ఫ్రంట్ ఎన్డీఏ సెఫ్ ఆరోపణ చేయడం జరిగింది ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల నాయకత్వంలో ఉన్న వివిధ రాజకీయ పార్టీలు వివిధ కుల సంఘాలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రాజ్యాధికార రాజ్యాధికార సాధనే పొలిటికల్ పవర్ సాధనే ప్రధాన సిండిల్ ఎజెండా తోటి ఈ యూపీఏ ఇండియా కూటమికి రాజకీయ ప్రత్యామ్నాయంగా హైదరాబాద్ కేంద్రంగా జాతీయ ప్రజా సభ కూటమి ఆవిర్భావ సభ ఈ రోజు పసిరు ప్రెస్ క్లబ్ లో పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది ఈ ఈ ఎన్డిఎస్ ఆధ్వర్యంలో వివిధ రాజకీయ పార్టీలు కుల ప్రజా ఉద్యమ సంస్థలు కలిపి రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో కానీ ఇది తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లో స్థానిక ఎన్నికల్లో మున్సిపల్ ఎన్నికల్లో జూబ్లీస్ తో పాటు పదకొండు అసెంబ్లీ నియోజకవర్గాల బై ఎలక్షన్స్ లో ఎన్ తరఫుని ఉమ్మడి మేము పోటీ చేస్తున్నాం ఖచ్చితంగా ఈ చీమలు ఈ అణయార్ కులాలు మరి పడుకు బలహీన వర్గాలు దళిత బౌజన రాజకీయ వర్గాలు అంతా కూడా చీలిపోయి ఉన్నారు ఈ చీలిపోయినా విడిపోయిన పార్టీలుగా కులాలుగా ప్రాంతాలుగా చీలిపోయిన ఈ వర్గాలందరినీ కూడా ఎస్సీ ఎస్ బీసీ ముస్లింలు క్రైస్తవులు బౌద్ధులు సిక్కులు వంటి మొత్తం మైనారిటీలు ఈ బడుకు బలహీన వర్గాలందరినీ కూడా చేసి నరేంద్ర మోడీ కాంగ్రెస్ ఎండు దోపిడీ కూటమిలకి రాజకీయ ప్రత్యామ్నాయంగా ఒక బలమైన రాజకీయ వ్యవస్థని ఎన్డీఎస్ఎఫ్ ద్వారా నిలిపిస్తామని అదే రాజకీయ ప్రత్యామ్మని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం జై భీమ్ జై